జిల్లాలో నేను తెలవని వ్యక్తి లేకపోవచ్చు. నేను ఆరు సార్లు ఎమ్మెల్యేగా, ఓసారి ఎంపీగా వరుసగా ఏడు సార్లు గెలిచిన, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మంత్రిగా ఉన్నా, రాష్ట్రానికి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా ఉన్నా, ఇప్పుడు ప్రత్యేక రాష్ట్రంలో మళ్ళీ మంత్రిగా ఉన్నా. మరి గ్రామీణ ప్రాంతంలో రూరల్ యూత్కి సరి అయిన ఉద్యోగ అవకాశాలు కల్పించలేకపోతున్నామనేది నా వ్యక్తిగత ఆలోచన. అంటే పట్టణ యువతులకి అర్బన్ యూత్కి కంపేర్ చేస్తే గ్రామీణ ప్రాంతంలో, మారుమూల ప్రాంతంలో, రిమోట్ రూరల్ ఏరియాస్లో ఉన్న చదువుకున్న యువకులు కూడా ఉద్యోగ అవకాశాలు మరి ఇంకా కల్పించాల్సిన అవసరం ఉంది అని చెప్పి నా భావన. ప్రత్యేకంగా మారుమూల తండల్లో, హరిజన వాడల్లో రైతుల కొడుకులు బిడ్డలు, రైతు కూలీల కొడుకులు బిడ్డలు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ఆర్థికంగా వెనుకబడ్డ వాళ్ళు చదువుకున్నా సరే వాళ్ళకి ప్రైవేట్ రంగంలో ఉద్యోగ అవకాశాలు తగ్గుతున్నాయి. ఎందుకంటే ఇంగ్లీష్ మీడియంలో వాళ్ళ బేసిక్ ఎడ్యుకేషన్ ఉండకపోవడం, అర్బన్ యూత్కి పట్టణాల్లో పుట్టి పెరిగిన యూత్కి పోలిస్తే అంత అవేర్నెస్, చైతన్యం లేకపోవడం. ఈ యొక్క జాబ్ మేళా నేను ఏర్పాటు చేసింది గ్రామీణ ప్రాంతంలో రూరల్ యూత్కి ఉద్యోగ అవకాశాలు సరి అయిన స్థాయిలో కల్పించాలనే ఒక సంకల్పంతో, అదే విధంగా ఈ ప్రాంతం నుంచి నేను కంటిన్యూస్గా మరి నిరవధికంగా ముప్పై ఏళ్ల పాటు ప్రజాప్రతినిధి ఉన్నా. మరి మౌలిక సదుపాయాలు కల్పించడంలో ఎంతో కొంత పురోగతి సాధించినాం. మరి ఇరిగేషన్ విషయంలో కానీ, రోడ్ల విషయంలో, స్కూళ్ళ విషయంలో, కాలేజ్ విషయంలో, అన్నిట్లో ప్రజల జీవితాల్లో, ప్రత్యేకంగా నిరుపేద జీవితాల్లో ఒక సమూల మార్పు తీసుకురావాలంటే ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ఆర్థికంగా వెనుకబడ్డ గ్రామీణ యువతలో మరి ఉద్యోగాలు కల్పించాల్సిన బాధ్యత మా మీద ఉందని చెప్పి మేము భావించి రెండు వందల డెబ్బై ఐదు కంపెనీలతో సుమారు సుమారు అన్ని కంపెనీలతో నేనే మాట్లాడినా. ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఉన్న సిమెంట్ కంపెనీలు కానీ, ఫార్మా కానీ, IT కానీ, ఇతర మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలు కానీ, కన్స్ట్రక్షన్ కంపెనీ కానీ నేను స్వయంగా మాట్లాడి కొందరితో బతిమాలి, కొందరితో కొంత ఒత్తిడి పెట్టి ఈ జాబ్ మేళాకి ఆహ్వానించినాం. మీరు రావాలే, మీరు రిక్రూట్ చేసుకోవాలని కూడా నేను వాళ్ళని రిక్వెస్ట్ చేసిన. ఎక్కడైతే యూత్ కొంత ఎడ్యుకేషన్లో కానీ చైతన్యంలో అంత స్టాండర్డ్ లేకుంటే మీరు తీసుకొని వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి, ట్రైనింగ్ స్టైపెండ్ ఇచ్చి ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి రిక్వెస్ట్ చేసిన. మరి నిజంగా ఈరోజు ఈ స్థాయిలో జాబ్ మేళా నిర్వహించడంలో ఇక్కడ నేను, మా ఎంబడి ఉండే టీం మెంబర్స్ అందరూ కూడా బాగా కష్టపడరు. జిల్లా కలెక్టర్, ఎస్పీ కూడా బాగా సహకరించారు. రాష్ట్ర తెలంగాణ ప్రభుత్వం పరిశ్రమల శాఖ నుంచి Digital Employment Exchange of Telangana బాగా సహకరించిండ్రు. సింగరేణి కాంగ్రెస్ వాళ్ళు మరి వారి అధికారులు, వారి కన్సల్టెంట్ చంద్రం గారు ఈ వారం పది రోజులు ఇరవై నాలుగు గంటలు మాతో పనిచేసింది. డీట్ వాళ్ళకి, సింగరేణి కాంగ్రెస్ వాళ్ళకి, జిల్లా కలెక్టర్కి, జిల్లా ఎస్పీకి, జిల్లా యంత్రాంగానికి, నాతో పనిచేసిన కాంగ్రెస్ నాయకులందరికీ మనస్ఫూర్తిగా నేను చేతులెత్తి నమస్కరించి మరి వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీకు కూడా మీడియా మిత్రులారా, దీనికి మీరు పాజిటివ్ కవరేజ్ ఇవ్వాల్సిందిగా మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఏమన్నా కొన్ని లోటుపాట్లు జరి జరిగితే అవి ఓవర్లుక్ చేసి పాజిటివ్ ఆస్పెక్ట్స్ హైలైట్ చేయని చెప్పి కోరుతున్నాం. ఇంత హైదరాబాద్కి రెండు వందల యాభై కిలోమీటర్లో రెండు వందల డెబ్బై ఐదు కంపెనీలు తీసుకొచ్చి నలభై వేల మందితో ఇంటర్వ్యూ చేయించి అన్ని సదుపాయాలు కల్పించడం మరి మామూలు మాట కాదని చెప్పి కూడా మీరు గుర్తించాలి. తప్పనిసరిగా మీరందరూ కూడా ఈ ఎఫర్ట్ అప్రిషియేట్ చేస్తారని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తూ, మా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగాలు కల్పించడంలో కానీ ప్రైవేట్ ఉద్యోగాలు కల్పించడంలో కానీ ప్రత్యేకంగా గ్రామీణ యువతకి ప్రైవేట్ ఉద్యోగాలు కల్పించడానికి ఇది ఒక ప్రత్యేక కృషి అని చెప్పి మీకు మనవి చేస్తున్నా. ఎక్కడో చింతిర్యాల ఎంత దూరం తెలుసా మీకు? చింతిర్యాల కృష్ణానది ఒడ్డు ఉంది, వజినేపల్లి కృష్ణానది ఒడ్డు ఉంది, హైదరాబాద్ నుంచి మూడు వందల కిలోమీటర్లు. అది ఆడికి హైదరాబాద్ పోవాలంటే ఆరు గంటలు పడుతుంది. అక్కడి నుంచి యూత్ అంతా ఇలా వచ్చి మా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగాలు కల్పించడంలో కానీ ప్రైవేట్ ఉద్యోగాలు కల్పించడంలో కానీ ప్రత్యేకంగా గ్రామీణ యువతకి ప్రైవేట్ ఉద్యోగాలు కల్పించడానికి ఇది ఒక ప్రత్యేక కృషి అని చెప్పి మీకు మనవి చేస్తున్నా. ఎక్కడో చింతిర్యాల ఎంత దూరం తెలుసా మీకు? చింతిర్యాల కృష్ణానది ఒడ్డు ఉంది, వజినేపల్లి కృష్ణానది ఒడ్డు ఉంది, హైదరాబాద్ నుంచి మూడు వందల కిలోమీటర్లు. అది ఆడికి హైదరాబాద్ పోవాలంటే ఆరు గంటలు పడుతుంది. అక్కడి నుంచి యూత్ అంతా ఇలా వచ్చి ఇంటర్వ్యూస్కి అప్లై అవుతుండ్రు. నేను ఈ మారుమూల ప్రాంతం నుంచి లంబాడా బిడ్డలు, దళిత బిడ్డలు, బీసీలు, మైనారిటీలు, ఆర్థికంగా వెనుకబడ్డ అగ్రవర్ణాలకి ప్రత్యేక శ్రద్ధ వహిస్తున్నా. ఈరోజు ఇంటర్వ్యూ అయి రెజ్యూమే ఇచ్చిన కంపెనీలతోటి మేము ఈ రోజుతోనే అయిపోయింది ఈ ప్రక్రియ. నెల రోజులు వెంబడి పడతాం తప్పనిసరిగా. మీరు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చిండ్రు, ఎట్లా ఇచ్చిండ్రు, ఉద్యోగాలు మీకు ఇవ్వలేకుంటే ఎంతమంది ట్రైనింగ్ తీసుకున్నారు, ట్రైనింగ్ తీసుకోవాలి, స్టైపెండ్ ఇవ్వాలని కూడా మేము ఫాలో అప్ చేస్తామని చెప్పి కూడా మనం చేస్తూ, మీరు కూడా చాలా శ్రమతో మీ ఎఫర్ట్తో ఈ యొక్క ఈవెంట్ కవర్ చేస్తుండ్రు. మీకు కూడా పేరు పేరున ధన్యవాదాలు. Thank you. జై హింద్.
సార్ మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇలాంటివి ఇంకా కండక్ట్ చేస్తారా సార్ ఫ్యూచర్లో?
ఈ రెస్పాన్స్ చూసి ఒక అంటే మొత్తం కొద్దిగా దీని నుంచి కొన్ని పాఠాలు కూడా నేర్చుకొని, అనుభవాలు కూడా నేర్చుకొని ఆరు నెలల తర్వాత కోదాడలో కూడా నిర్వహిస్తాం.
అనుభవం అనుభవాలు
Thank you.
Miryalaguda మిర్యాలగూడ.
తర్వాత. ఎక్కడికి?